హాయ్ అండి, AMMU NANI OFFICIALకి welcome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. నా ఛానల్ని subscribe చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks చెప్తున్నా. ఇంకా వీలైతే ఈరోజైతే నేను రెసిపీ చేయబోతున్నాను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు ఈరోజు, హాఫ్ డే అన్నట్టు సాటర్డే. అయితే వాళ్ళకి నేను మార్నింగ్ కొద్దిగా వేడివేడి అన్నం తినిపించిన పంపించేసి, ఏంటంటే రైస్ కుక్కర్లో నేను egg fried rice చేయబోతున్నాను. అది కూడా కోడిగుడ్లు ఉడకబెట్టినవి వేసుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు చాలు, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అందుకని తక్కువే వేస్తున్నాం ఆయిల్. జీలకర్ర వేసే ముందు కొద్దిగా వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడైతే వెల్లుల్లి వేసుకుందాం. ఇంకా జీలకర్ర వేసుకుందాం. ఇది అప్పుడప్పుడు చూసుకోవాలి, ఇది ఆన్ చేసుకోవాలి. జీలకర్ర అయింది. వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇది వేసేసుకొని ఆన్ చేద్దాం. ఆన్ చేసేసి మూత పెట్టేస్తాం. వెయిట్ ఉంది కదా దానికి, అందుకని అది పడింది, బటన్ పడిపోయింది. ఇప్పుడు ఆన్ అయింది. ఒక 2 మినిట్స్ అది అయిన తర్వాత బటన్ అనేది మనకి మళ్ళీ పడుతుంది, అప్పుడు చూసుకున్నాము. ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం మూత తీసుకుని. అయిపోయింది. ఇప్పుడైతే మనం టమాటా వేసేసుకుందాం. ఇది ఒక టమాటా రైస్ లాగా చేస్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలకి మధ్యాహ్నం అంటే ఈవినింగ్ స్నాక్స్ అవి ఏం లేదు, ఆకలేస్తుందంటే ఇంకా టమాటా రైస్ లాగా చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాం. టమాటా తొందరగా ఉడకడానికి సాల్ట్ వేసుకున్నాం సరిపడినంత, మళ్ళీ వేసుకుని అవసరం లేదు, ఇప్పుడే వేసేసుకుంటున్నాం. ఇంకా నేను కారం ఏం చేయట్లేను, అదే కారం పచ్చిమిర్చితోటే సరిపెట్టేస్తాం. ఇది మగ్గిన తర్వాత చూద్దాం మనం, మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసుకుని చూద్దాం ఎంతవరకు వచ్చిందో. మాడిపోయింది కొద్దిగా, టమాటా అంతా సాఫ్ట్ అయిపోయింది, కొద్దిగా మాడింది, ఏం పర్లేదు. ఇంకా ఇప్పుడైతే మనం ఎగ్స్ అనేది ఇందులో వేసేసుకుందాం. ఇలా ముక్కలు ముక్కలు చేసేసుకుందాం. నీళ్ళని పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే మేము అన్నం వేసి కలుపుతాం కదా, దాంట్లో అంతా కరిగిపోతుంది. అది లాస్ట్కు అన్నం మీద వేసేద్దాం. మూడు కూడా ఎగ్స్ వేసేసుకున్నాం ఇందులో. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకున్నాం మనం. ఇలా అంతా కలిపేసుకున్నాం. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాం.
ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాం. చూడండి కలర్ వచ్చేసింది. పసుపు అల్లం ఏం అవసరం లేదు, వెల్లుల్లి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకా పసుపు అవసరం లేదండి, దీంట్లోనే ఉంటుంది. వేసుకున్నాం. ఇప్పుడైతే మనం అన్నం వేసుకున్నాం, దీంట్లోకి రైస్ వేసేసుకున్నాం. మనకు సరిపడినంత రైస్ వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని అంతా కలిపేసుకున్నాం, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. అంతా ఇలా కలిపేసుకున్నాం, అంతే అండి, సింపుల్. ఇది టమాటా రైస్ అనొచ్చు, ఎగ్ రైస్ అనొచ్చు. ఇలా చేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్లకు బ్రేక్ఫాస్ట్ లాగా, మనకు నైట్ డిన్నర్ లాగా కూడా చేసుకోవచ్చు. మనకి ఇట్లయితే మంచిగా పిల్లలు టేస్టీగా ఉంటుందని తింటారు. ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎగ్స్, ఈ చంద్ర ఏమంటారు వీటిని మీరు, చందమామలు వీటి మీద వేసేసుకున్నాం. మేమైతే నీలం అంటాం. ఇది వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం 2 మినిట్స్. దీనికి ఒక రెస్ట్ ఇద్దాము. ఇప్పుడైతే ఇక టేస్ట్ చేద్దాం. ఫస్ట్ మా పాపకి వేస్తాం. ఆమెకి ఉల్లిపాయలు కావాలి, ఉల్లిగడ్డలు. మనం రెస్టారెంట్కి వెళ్తే ఉల్లిగడ్డలు ఎట్లా కోసుకొని పెట్టుకుంటాం అంటే వాళ్ళు వేస్తారు కదా, అలానే ఈమెకు కూడా కావాలన్నట్టు. చందమామ వేద్దాం ఒకటి. ఇదిగోండి వేసిన. ఇప్పుడు మా బాబుకి నాకు ఒకటే ప్లేటు, ఇగో ఈ చిన్న ప్లేటు.
ఇదేమో నాదండి.
ఇదిగోండి ఇప్పుడు నాకు పెట్టుకున్నా. మా పాప ఇవన్నీ తినదు కాబట్టి ఇందులో కొన్ని నేను వేసుకుంటున్నా. మా బాబు నేను ఇద్దరం తింటాం ఇందులో. ఇప్పుడు మా పాప తిని చెప్తుందంట చూడండి. ఇదిగోండి ఆయుష్ నువ్వు కూడా తినరా? మాకు పెడతావా మమ్మీ? ఇక్కడ ఇక్కడ ఇదిగో తమ్మునికి పెట్టు. తమ్ముడు తిని చెప్తాడు ఎట్లుందో.
సూపర్ అంటే సూపర్. ఆ టైంలో పాట పాడారండి.
బాగుందండి.
అనేది మా బాబు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్టయితే.
మరిన్ని.
ఇప్పుడు మా బాబు నేను ఇద్దరం తిని చెప్తాం ఎట్లా ఉందా అనేది. ఇదిగోండి, నీకు ఉల్లిగడ్డ కావాలా ఆరుష్? వద్దా? ఇంకో ఎగ్. ఏం కానట్లేదులే. ఇప్పుడు నేను తిని చెప్తా ఎలా ఉందనేది.
టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఎందుకంటే ఇందులో టమాటా అలానే మ్యాగీ మ్యాజిక్ మసాలా కొద్దిగా వేసిన పిల్లలకని చాలా బాగుంది. అట్లా వేస్తే డాడీ పక్కకు పెట్టాలి ఇంకా ఇవన్నీ వేస్తాం కదా, అందుకని చెప్పి టేస్ట్ బాగుంది. ఇంకా నేను కారం వేయలేదు, పచ్చిమిర్చితోటే మొత్తం ప్రిపేర్ చేసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. రెగ్యులర్గా మీరు వాచ్ చేయండి. మీ అందరూ నన్ను subscribe చేసుకున్నందుకు మా ఛానల్ని చాలా చాలా thanks అండి.